రాజీ పాట పాడతావా? దా
ప్రే చేయండి ఒకరు.
చేయండి. అదే రండి, చేయండి రండి.
ఏ ప్రార్థన చేయాలా?
చేయాలి. వద్దు బాబు, దీంట్లో పడదు. వీళ్ళ మొఖాలు చీకటి వచ్చేస్తాయి.
ఇప్పుడు పసుపు రాయనా?
అదే ప్రార్థన చేసి
ఓహో, చెయ్యండి. ఎవరు చేయరా, నేనే చేసేస్తాను.
చేసేది.
స్తుతులకు పాత్రుడైన మా తండ్రి, ఘనుడైన మా యేసయ్య, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు దేవ, మంచుడు తండ్రి, సమాధానకర్త, నీ ఘనమైన కృప కలిగిన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఆకాశ సూర్య నక్షత్రములను బట్టి మీకు స్తోత్రాలు. మేఘపు నీడతో కప్పిన దేవా, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. భూమి భూచరములు సముద్రము చంద్ర నక్షత్రములను బట్టి మీకు స్తోత్రాలు నా తండ్రి. సమస్త మానవాళిని కలుగజేసిన మహనీయుడా, నీకు వందనాలు తండ్రి. పూల మొక్కలను బట్టి, పూల మొక్కలను బట్టి తండ్రి, నాయన విత్తువానికి విత్తనం, భుజించువానికి ఆహారం ఇచ్చుచున్న మా యేసయ్య, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. గాలి, నిప్పు, నీరు, హిమము, ఆవిరి నీ ఆజ్ఞలు నెరవేర్చు తుఫాను బట్టి తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. సర్వ మానవాళిని కలుగజేసిన మహనీయుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. సృష్టికర్తవైన మా తండ్రి, మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఎన్నికలేని మా కొరకే నా ప్రభువా, నీ పరిశుద్ధ సింహాసనాన్ని విడిచి ఈ లోకానికి వచ్చి నీ రక్తాన్ని చిందించి నీ రక్తంలో నా ప్రతి పాపమును కడిగి నా తండ్రి మాకు ఇచ్చిన ఈ గొప్ప రక్షణను బట్టి మీకు వే వేల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. మీరు వస్తారు, మమ్మల్ని తీసుకుని వెళ్తారని మీరు ఇచ్చిన ఈ నిరీక్షను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయన అరుణాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. బిడ్డ విషయంలో మీరు చేస్తున్న ఈ ఘనమైన కార్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ వివాహం అంతటిలో నా ప్రభువా నీ కృప కలిగిన హస్తం తోడుగా ఉంచండి నా ప్రభువా. బిడ్డకి సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహించిన తండ్రి మహంతుని బట్టి కూడా నీకు వేవేల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మా ఏడుగురు కుటుంబాల్లో నా ప్రభువా నీ శాంతి, నీ సమాధానం, నీ సంతోషం ఉంచండి నా ప్రభు. ఆరోగ్యకరమైన దీర్ఘాన్ని ఇచ్చి శాంతి, సమాధానం, సంతోషములతో నీ సన్నిధిలో పచ్చని ఒలేవా మొక్కల వలె బిడ్డలు ఎదుగునట్లు నీ కృపను అనుగ్రహించమని జీవితాంతం నా ప్రభు నీ పాదాల దగ్గర బిడ్డలు వర్ధిల్లడానికి నీ కృపను అనుగ్రహించండి తండ్రి. నాయన మరి ఇప్పుడు ఏ దినమున ప్రభువా నా తండ్రి అమ్మాళ్ళ ఇంటికి రావడానికి నీ కృపనిచ్చారు, నీకు వందనాలు తండ్రి. నాయన ఇక్కడ జరిగిన కార్యక్రమం అంతటిలో నా ప్రభువా నీ కృప కలిగిన హస్తం తోడుగా ఉంచండి నా ప్రభువా. అంతయు నీ నామానికి మహిమకరంగా ఉంచండి. చేస్తున్న వంటలు, చేస్తున్న వచ్చిన చుట్టాలందరిని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. రావాల్సిన వారిని నా తండ్రి నీ హస్తం తోడించండి. అలాగే వివాహం అంతటిలో నా ప్రభువా నీ కృప కలిగిన హస్తం తోడించండి. నా బంధువుల రాకపోకల్లో నాయన నీ కృప తోడించండి. అలాగే వంటల్లో నా ప్రభువా నాయన సమస్త పెళ్ళంతటిలో నా ప్రభువా నీ కృప కలిగిన హస్తం తోడుగా ఉంచి తండ్రి. ఎన్నికలేని వారు ప్రభు నా పట్ల మీరు చేసిన ఈ కార్యాన్ని బట్టి నా ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నువ్వు తప్ప మాకెవరున్నారు? మా దేవుడవు నీవే, మా రక్షకుడు నీవే నా ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. బంధువులతో జరుపుకుంటున్న సంతోష కార్యక్రమం అంతటిలో నా ప్రభువా నీ హస్తం తోడుంచిన ప్రభువా, నీ నామానికి మీరే మహిమ తెచ్చుకొనమని నా తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసునిచ్చి నా ప్రభువా, నీ రాకడలో నా ప్రభువా ప్రతి ఒక్కరూ ఎత్తబడడానికి నీ కృపను అనుగ్రహించండి. నీవే దేవుడవు, నీవు తప్ప వేరొక దేవుడు లేడని నా ప్రభువా మా బంధువర్గం అంతయు తెలుసుకోవడానికి సహాయం దయచేయండి అయ్యా. నీ రాకడ ఎంతో సమీపంగా ఉంటుంది నా ప్రభువా. నీ కృపలో నా తండ్రి, నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, నా పిల్లలు పిల్లలందరినీ ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకునమని సమస్తాన్ని నీ చేతులకు అప్పచెప్పుకుంచు ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకొనమని మా ప్రభు త్వరలో రానయ్యున్న మా రక్షకుడైన యేసయ్య నామమున స్తుతించి ఆరాధించి అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి.
ఆమేన్. పాట పాడు. ఆ, రాయ్.
మంగళమే యేసునకు, మనుజావతారునకు, మనుజావతారునకు, మనుజావతారులకు, శృంగార ప్రభువునకు, శృంగార ప్రభువునకు, క్షేమాధిపతికి మంగళమే, మంగళమే యేసునకు, మనుజావతారు.